అనుకునేవాడు అనుకోకుండా ఉన్నాడా లేడా? అనుకునేవాడు ఉన్నాడని లేడని అనుకునేవాడు ఎలా ఉన్నాడు? స్వయం జ్ఞానంతో ఎలా ఉన్నాడు? స్వయం స్మృతితో ఎలా ఉన్నాడు? స్వయం జ్ఞాపకంతో, స్వయం స్మృతితో, స్వయం జ్ఞానంతో, స్వయం శబ్దంతో, స్వయం భావంతో ఉన్నాడని మాత్రమే అనుకున్నాడు. దేహదృష్టి ఉన్నప్పుడే అనుకుంటున్నాడు. దేహదృష్టి అంటే ఏంటి? దేహం లోపల బయట, స్థూలకు స్థూలంగా, సూక్ష్మకు సూక్ష్మంగా, కణ పదార్థంగా, అంటే నేను దేహ పదార్థంగా ఉన్నది అని మాత్రమే దేహదృష్టితో బాహ్యంతర మధ్యస్థ భేదం లేకుండా ఈ సర్వదేహ పదార్థం కూడా నేనుగా ఉన్నానని అనుకునేవాడు తన పేరు వాసని, తన పేరు విఠలని, తన పేరు సుబ్బారావు అని అనేక పేర్లతో తాను శరీరానికి పేర్లు పెట్టి మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉన్నాడు. పేరు పెట్టకపోయినప్పటికీ జన్మతాగానే పెళ్లి కాకముందు యువకుడు, పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు, పెళ్లి తర్వాత తండ్రి, మనవడు, మనవరాలు, ముత్తాత, తాత, అన్ని మార్పులు కూడా ఈ శరీరానికి ఉన్నవన్నీ మాత్రమే అనుకునేవాడు భావి భావిస్తున్నాడు. అప్పుడు అనుకునేవాడికి ఈ బంధాలన్నీ సహజంగా ఉన్నాయా, కొత్తగా వస్తున్నాయా? మొత్తం ఎన్ని నిమిషాలు అండి? ఎన్ని నిమిషాలు మొత్తం? అది చెప్తే నేను ఇరవై నిమిషాలు కట్ చేసేస్తా. అప్పుడు